తెలుగుదేశం పార్టీ ఇచ్చిన పథకాలను మర్చిపోయిందా? ఒకసారి గుర్తు చేయాలా? అందుకే తెలుగుదేశం పార్టీ హయాంలో వాళ్ళు ఎన్నికలకు ముందు ప్రజలకి ఇచ్చిన మేనిఫెస్టో ఏదైతే ఉందో ఆ మేనిఫెస్టోని మీకు ఒకసారి చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇందులో దాదాపుగా ఓవరాల్గా ఇవన్నీ చూసుకుంటే మీకు ఇప్పుడు స్క్రోల్ చేస్తున్నాను కదా, ఇవన్నీ దాదాపుగా ఒక నూట నలభై మూడు పథకాలు అయితే ఉన్నాయి. సరే, వీటన్నిటి గురించి మాట్లాడాలంటే చాలా పెద్ద డిబేట్ అవుతుంది. ఇందులో ప్రధానంగా ఫస్ట్ అప్పట్లో ఉమ్మడి మేనిఫెస్టో అని పెట్టారు. ఇందులో ఎక్కువ ఇప్పుడు పబ్లిక్లో మాట్లాడుకుంటున్నది ఏంటి? సూపర్ సిక్స్. ఇందులో చూసుకుంటే యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు, స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేలు, ప్రతి రైతుకి ఏడాదికి ఇరవై వేలు, ప్రతి మహిళకి నెలకి పదిహేను వందలు అంటే ఏడాదికి పద్దెనిమిది వేలు, అది కూడా పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలకి. అలాగే ప్రతి ఇంటికి ఏడాదికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఇందులో ఎన్ని అయినాయి ఎన్ని అయినాయి అనేది ప్రజలే చెప్పాలి, ఎన్ని అందుతున్నాయి అనేది ప్రజలే చెప్పాలి. కుదిరితే కామెంట్ చేయండి కింద, ఎన్ని ఇచ్చారు, ఎన్ని ఇవ్వలేదు, ఇచ్చినవి ఎంతవరకు సక్రమంగా అయినాయి అనేది. వాస్తవానికి చెప్పాలంటే ఇందులో ఇచ్చినవి రెండే రెండు, ఒకటి గ్యాస్ సిలిండర్లు, రెండోది తల్లికి వందనం పదిహేను వేలు, అది కూడా సక్రమంగా పడలేదు అనేది మహిళల నుంచి వస్తున్నమాట. మిగిలిన నాలుగు సంగతి ఏంటి? ఇక్కడ నిరుద్యోగ భృతి ఏమైంది, ఇరవై లక్షల ఉద్యోగాల మాట ఏంటి, అదొకటి. అలాగే ఈ పదిహేను వందలు తాజాగా అచ్చెన్నాయుడు గారు చెప్పారు ఇది సాధ్యం కాదు అని. మొన్న Chandrababu నాయుడు గారు ఏం చెప్పారు, పీ ఫోర్కి అనుసంధానిస్తాం అన్నారు, అది పక్కన పెడదాం. ఇక ఇందులో బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి యాభై వేల రూపాయలు సారీ యాభై ఏళ్లకే నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇస్తాము అని చెప్పారు. ఆ హామీ కూడా ఏమైపోయిందో తెలియదు. ఇక కింద చూసుకుంటే మీకు అక్కడే super six two point O Shanmukha వ్యూహం అన్నారు. ఈ షణ్ముఖ వ్యూహం Pawan కళ్యాణ్ గారిది ఒక రకంగా. ఇది Pawan కళ్యాణ్ గారు మాట్లాడాలి, Pawan కళ్యాణ్ గారు ఏమన్నా అడుగుతారేమో చూడాలి. ఇంటింటికి రక్షిత తాగునీరు, ప్రతి ఇంటికి ఒక కుళాయి కనెక్షన్ అన్నారు. స్వయంగా Chandrababu నాయుడు గారు చెప్పారు ఈ మాట. అలాగే పూర్ టు రిచ్, ఇదే పీ ఫోర్ ఇప్పుడు చెప్తున్నది. అలాగే తర్వాత కింద చూడండి మీకు సౌభాగ్య పథకం అని ఒకటి చెప్పారు. ఈ సౌభాగ్య పథకం ఏంటి? చిన్న మధ్య తరహా పరిశ్రమలకు, అంకుర సంస్థలకు ప్రాజెక్ట్ సమయంలో గరిష్టంగా పది లక్షల వరకు సబ్సిడీ. ఇది ఒక రకంగా Pawan కళ్యాణ్ గారిది పథకం. ఇది ఆయన ముందు వీళ్ళ కూటమి కట్టక ముందు చెప్పిన మాట. అలాగే దీంతో పాటు ఈ పక్కనే ఇంకోటి కూడా ఉంది, మెగా డిఎస్సి అంటే యువతకు సంక్షేమం అంటూ ఒక మేనిఫెస్టో అయితే ఇచ్చారు. ఒకసారి అది కూడా చూసేద్దాం. యువతకు సంక్షేమం పేరుతో ఏ హామీలు ఇచ్చారు అనేది మీకు క్లియర్గా కనిపిస్తుంది అక్కడ. యువతకు సంక్షేమం పేరుతో మొదట పెట్టింది ఏంటి? Mega D S C. Mega డిఎస్సిలో భాగంగా ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నారు. అయ్యిందా? ఉత్తరాంధ్ర, కోస్తా, రాయలసీమ ప్రాంతాల అభివృద్ధి, ఉద్యోగ కల్పనకు ప్రత్యేక ఎంప్లాయ్మెంట్ జోన్లు అన్నారు. అలాగే అత్యధిక ఉద్యోగ కల్పన చేసే ఎంఎస్ఎంఈ సెక్టార్కు ప్రోత్సాహకాలు అన్నారు. ఇవన్నీ వాళ్ళు ఇచ్చినవి, వాళ్ళ హామీలే, మనం క్రియేట్ చేసినవి ఏం కాదు. ఇక ఇందులో చాలానే ఉన్నాయి, చదువుకోవచ్చు. క్రీడలు, అలాగే డిజిటల్ లైబ్రరీలు, ఇవన్నీ చెప్పుకుంటా వచ్చారు. అయిపోయింది. దాన్ని పక్కన పెట్టేస్తే ఇక తర్వాత వీళ్ళు ఇచ్చిన పథకం చూడండి, మరొక కీలకమైన హామీలు. అక్కడ సూపర్ సిక్స్ అయిపోయింది, యువత సంక్షేమం కూడా అయిపోయింది. తర్వాత వీళ్ళు రాసింది ఏంటి ఇక్కడ క్లియర్గా ఇక్కడ మీకు స్పష్టంగా కనిపిస్తోంది. ఇందులో మొదటిది చూస్తే బీసీ డిక్లరేషన్ కనిపిస్తుంది కదా క్లియర్గా, ఇందాక చెప్పుకున్నది ఇదే. ఈ బీసీ డిక్లరేషన్లో వాళ్ళు ఏం రాశారు? బీసీలకి యాభై సంవత్సరాలకి నెలకి నాలుగు వేలు పెన్షన్ ఇస్తాం, బీసీల రక్షణ కోసం ప్రత్యేక చట్టం చేస్తాం, బీసీ సప్లాన్ ద్వారా ఐదేళ్లలో లక్షన్నర కోట్లు ఖర్చు చేస్తాం. ఈ మూడాట్లో ఏదైనా ఒక్కటైనా అయిందా ఈ తొలి ఏడాదిలో? సుపరిపాలన చెప్తున్నారు కదా, ఏమన్నా అయిందా? అవలేదు. దాన్ని పక్కన పెట్టేద్దాం. ఇక నెక్స్ట్ చూడండి ఒకసారి, బీసీలకు రాజకీయ ప్రాధాన్యత. ఇక్కడ బీసీలకు రాజకీయ ప్రాధాన్యత ఎక్కడైనా ఉందా? అది బీసీలకు రాజకీయ ప్రాధాన్యత ఎక్కడైనా ఇచ్చారా ఇప్పటి వరకు అనేది? ఏమైనా నిర్ణయాలు తీసుకున్నారా ఆ దిశగా? వీళ్ళు చెప్పింది ఏంటి? స్థానిక సంస్థలు నామినేటెడ్ పదవుల్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్. ఇక్కడ అంటే బీసీలు రాజకీయాల్లో లేరని నేను అన్నాను, ఉన్నారు. అలాగే వీళ్ళు చెప్తున్నది ఇది, స్థానిక చట్టసభల్లో బీసీలకి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కోసం తీర్మానం చేసి కేంద్రానికి పంపిస్తామన్నారు. అలాగే తక్కువ జనాభాతో ఎన్నికల్లో పోటీ చేయలేని వర్గాలకి నామినేషన్ల ద్వారా రాజకీయ భాగస్వామ్యం కల్పిస్తామన్నారు. తక్కువ జనాభాతో ఉన్న కులాలు బీసీల్లో చాలానే ఉంటాయి. ఇప్పుడు వాళ్ళకి వీళ్ళు ఏం చెప్పారు? నామినేషన్ల ద్వారా రాజకీయ భాగస్వామ్యం కల్పిస్తాము ఎన్నికల్లో పోటీ చేయలేని వర్గాల వారికి. అది ఏమన్నా జరిగిందా అనేది ఇక్కడ. అలాగే ఈ పక్కన ఇంకోటి ఉంటుంది, వీళ్ళు కూడా బీసీల్లోకే వస్తారు. ఒక్కసారి చూసుకుంటే ఇది పైది చూడండి, రజక దోబీఘాట్ల నిర్మాణాలకు ప్రోత్సాహకం, విద్యుత్ ఛార్జీల్లో రాయితీ. మరి ఏమన్నా విద్యుత్ ఛార్జీల్లో రాయితీ వచ్చిందేమో చూడాలి. అలాగే సముద్రంలో వేట విరామ సమయంలో మత్స్యకారులకు ఇరవై వేల ఆర్థిక సాయం, జీవో రెండు వందల పదిహేడు రద్దు. బోట్ల మరమ్మతులు, ఆర్థిక ఆధునిక కమ్యూనికేషన్కి ఆర్థిక సాయం. ఇలాగ చాలానే ఉన్నాయి. ఇలాగా మీకు మొత్తం చదువుకుంటా వెళ్ళిపోతే దాదాపు నూట నలభై మూడు హామీలు. ఇందులో మహిళా సంక్షేమం, మహిళల కోసం స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాలకి మూడు లక్షల నుండి పది లక్షల వరకు పెంపు అన్నారు. వడ్డీ లేని రుణాలు. మరి వడ్డీ లేని రుణాలు ఏమన్నా ఇస్తున్నారా లేదా అనేది డ్వాక్రా మహిళలు చెప్పాలి. అలాగే ఉద్యోగస్తులు, పెన్షనర్స్ వాళ్ళ గురించి కూడా రాశారు ఇక్కడ. గత ఐదేళ్ల పాలనలో ప్రధాన వ్యవస్థలన్నీ విధ్వంసం అయిపోయి ఈ మేనిఫెస్టోలో కూడా జగన్మోహన్ రెడ్డి పాలనని విమర్శిస్తూ మేనిఫెస్టో క్రియేట్ చేశారు. చాలామంది అవమానాలకు గురయ్యారు, తీవ్ర ఇబ్బందులు పాలయ్యారు, ఇదంతా రాసుకొచ్చారు. ఇక మొత్తం ఇంకా చాలానే ఉన్నాయి. ఇవన్నీ చూసుకుంటా పోతే పాడి రైతులకు సంబంధించి ఒక కొన్ని హామీలు ఇచ్చారు. అలాగే ఎస్సీ ఎస్టీ సంక్షేమానికి సంబంధించి కొన్ని హామీలు ఇచ్చారు. ముస్లిం మైనార్టీల సంక్షేమం, ఇక్కడ ఇవన్నీ కూడా ఆర్యవైశ్య సంక్షేమం, కాపు సంక్షేమం, ముస్లిం మైనార్టీల సంక్షేమం, క్రిస్టియన్ల సంక్షేమం, అగ్రవర్ణాల పేదల సంక్షేమం, ఇవన్నీ మొత్తం చాలానే ఉన్నాయి. మొత్తం లిస్ట్ అంతా చూసుకుంటూ ఉంటే ఇలా తిప్పుకుంటా స్క్రోల్ చేసుకుంటా వెళ్తే విద్య, ఆక్వారంగం, సమగ్రాభివృద్ధి చూడండి ఒకసారి. ఇది మేనిఫెస్టో వాళ్ళ దాంట్లో ఉంటుంది, తెలుగుదేశం పార్టీ వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. మొత్తం వాళ్ళు ఇచ్చింది ఏమేమి ఇచ్చారు, Pawan కళ్యాణ్ గారు Chandrababu నాయుడు గారు ఇద్దరు కలిసి ఇచ్చిందనమాట ఉమ్మడి మేనిఫెస్టో. వాళ్ళిద్దరూ కలిసి ఇచ్చిన మేనిఫెస్టో ఇది ఒక రకంగా. దీని మీద ఒక రకంగా ఈయన కూడా రెస్పాన్సిబిలిటీ, Pawan కళ్యాణ్ గారు కూడా మాట్లాడాలి, ఏం మాట్లాడతారో ఏం చెప్తారని. ఏది ఏమైనా మొత్తానికి పథకాలు అయితే ఇచ్చేసాం, సంక్షేమ పథకం అమలు చేసేసాం, సూపర్ సిక్స్ అయిపోయినాయి, ఇంక చేయడానికి ఏమీ లేదు అన్నట్టుగానే నాయకులు ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఇక ప్రజలే ఆలోచించుకోవాలి, అయిపోయినాయా, ఇంకా ఉన్నాయా, ఇస్తారా, ఇక ఇవ్వరా అనేది.